ప్రధానంగా తెలంగాణ రాజకీయాల గురించి మాట్లాడుకుంటూ వస్తే చర్చ ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు కూడా రేవంత్ రెడ్డికి do or die అంటున్నారు. Congress పార్టీ కంటే కూడా రేవంత్ రెడ్డికి do or die అంటున్నారు.
రేవంత్ రెడ్డికి ఏం do or die ఉండదు. ఎందుకంటే గతంలో Congress పార్టీ
కానీ ఆయన మాత్రం పదేళ్ళు నేను పక్కగా సీఎంగా కూర్చుంటారు, కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది.
ఖచ్చితంగా నీకు ఎంపీ ఎలక్షన్స్ వేరుంటాయి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వేరుంటాయి, రెండు ప్యాటర్న్ వేరుంటాయి. ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు national interest, national perception, national ఇది ఉంటుంది. పబ్లిక్ కూడా ఏంటంటే ఎటు మొగ్గు ఉంటే అటు వెళ్ళే అవకాశం ఉంటుంది. Congress పార్టీ గతంలో ఎన్ని సీట్లు గెలిచింది? మూడు సీట్లు గెలిచింది. మూడుకు తొమ్మిది అయితే మూడింతలు పెరిగినట్టు,
ఆబ్వియస్లీ.
ఆరు ఆరు అయితే రెండింతలు పెరిగినప్పుడు, పన్నెండు అయితే నాలుగింతలు పెరిగినట్టు. ఎక్కడ కూడా తను అంటే
సో ఎక్కడ కూడా Congress పార్టీ బలం పెరుగుతుంది కానీ తగ్గటం అయితే ఉండదు.
తగ్గే తగ్గే అవకాశం అయితే లేదు. నీకు ఇంకొకటి, నీకు మొన్న వచ్చిన అరవై నాలుగు సీట్లు, అరవై నాలుగు సీట్లతో కంపేర్ చేసుకున్నప్పుడు ఎన్ని రావాలి అన్నప్పుడు అది కూడా లెక్క నీకు ఎనిమిది తొమ్మిది వస్తే చాలు. ఎందుకంటే నీకు యావరేజ్ ప్రకారం ఎనిమిది సీట్లు వచ్చినా అది నీకు కంఫర్ట్ అన్నట్టే.
అవును, ఆ యావరేజ్ ప్రకారం తీసుకుంటే
అరవై ఐదు సీట్లకు ఒక్కొక్క లోక్సభ సీటుకు ఏడు అసెంబ్లీ వేసుకోండి, ఏడు అసెంబ్లీ వేసుకున్నా తొమ్మిది nine into seven sixty three, nine వచ్చినా రీచ్ అయినట్టే వాళ్ళ.
అవును, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి తగ్గట్టుగా బలం.
అంటే మొన్న మొన్న ఎంత వచ్చిందో అంత వచ్చినట్టే. కాబట్టి రేవంత్ రెడ్డి అనే ఇప్పుడున్న ముఖ్యమంత్రుల్లో, Congress పార్టీ ముఖ్యమంత్రుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి బలమైన సీఎం, దాంతోపాటుగా క్రేజీ ఉన్న సీఎం, పబ్లిక్లో పేరున్న సీఎం, మిగతా సీఎంలతో.
సో ఎవరు కూడా రేవంత్ టచ్ చేసే పరిస్థితి లేదు.
ఇంకొకటి ఏంటంటే యువకుడు. నీకు కర్ణాటక సీఎం తీసుకోండి, సిద్ధరామయ్య, ఆయన ఎప్పుడు రిటైర్ అవుతారో తెలియదు.
ఖర్గే గారి పరిస్థితి కూడా
ఖర్గే ఖర్గే గారు పరిస్థితి. నీకు భవిష్యత్తు నాయకుల్ని
నిన్న నిన్న ఫుట్బాల్ ఆడిన విషయం తీసుకుంటే యంగ్ గా ఇంకా అసలు చాలా యూత్ అందరు కూడా ఒక ఇన్స్పిరేషన్.
నీకు నీకు ఏంటంటే ఒకవేళ రాష్ట్ర రాజకీయాల్లో నుంచి విరమించుకున్నప్పటికీ పదేళ్ల తర్వాత కేంద్ర రాజకీయాల్లో కొనసాగే అవకాశం రేవంత్ రెడ్డికి ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి నీకున్న నాయకుల్లో అంతా వృద్ధతర నాయకులు, హనుమంతరావు తీసుకో, మిగతా అంతా వృద్ధతర నాయకులు, యువతరానికి సంబంధించిన వాళ్ళు మళ్ళీ రేవంత్ రెడ్డి రావాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి
ఇప్పుడు కూడా జాతీయ రాజకీయాల్లో ఎంపీ ఎన్నికల్లో ఒక ఎజెండా ఫిక్స్ చేశాడు. రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకెళ్ళి పెద్ద చర్చ దేశవ్యాప్తంగా, మోడీ లాంటి వాళ్ళు సమాధానం చెప్పుకున్న పరిస్థితి.
చర్చ జరిగింది, సమాధానం చెప్పుకున్నారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ బాబు చేసిన ఎప్పుడన్నా వాళ్ళు ఎప్పుడు చెప్పిన సందర్భాలు వాళ్ళు ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ బయటకు వచ్చి మాట్లాడారు.
మోహన్ బాబు వాళ్ళే బయటకు వచ్చి మాట్లాడారు,
అంటే ఒక ఎజెండా ఫిక్స్ చేసిండు, ఆ ఎజెండా సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా సెకండరీ, బట్ దాని మీద చర్చ జరుగుతుంది. ఆ చర్చించడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యాడు.
సక్సెస్ అయినట్టు.
దాని చుట్టే హైకమాండ్ కూడా తిరుగుతుంది. హైకమాండ్ ఫిక్స్ చేయలే ఈయనకు, ఈయన ఫిక్స్ చేసిన దాంట్లో హైకమాండ్ వచ్చింది, హైకమాండ్ వచ్చింది, మిగతా పార్టీ వాళ్ళు కూడా వచ్చి దాన్ని మాట్లాడుతున్నారు.
హైకమాండ్ జరుగుతుంది.
సరే రేపు చర్చ ఎటు వద్ది అని సెకండరీ, బట్ ఈ ఎన్నికల సందర్భం
ఓటింగ్ వస్తలేదో తెలియదు కానీ రేవంత్ రెడ్డి అయితే సెంటర్ ఆఫ్ the point లాగా మారిండు.
రేవంత్ రెడ్డి ఒక centre of the attraction అయ్యిండు. ఢిల్లీ లెవెల్లో కూడా నీకు ఒక సెంటర్గా మాత్రం మారిండు, పవర్ సెంటర్గా సెంటర్గా మాత్రం మారిండు. రేవంత్ రెడ్డిని ఒక వృద్ధ నాయకుడిని వదులుకోవడానికి Congress పార్టీ ఇష్టపడుతుంది, కానీ ఒక యువకుడిని వదులుకోవడానికి Congress పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఇష్టపడదు.